ओम नमः शिवाय ओम नमो नारायणाय ओम श्री स्वर्णाकर्षण भैरवाय नमो नमः ओम ओं काल भैरवाय नमो नमः ओम श्री नरदृष्टि निवारण भैरवाय नमो नमः మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడిన ప్రియ సోదరి సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నెలలో నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు ఒకటో తారీఖు నుండి పదహైదవ తారీఖు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా అడ్వాన్స్గా జన్మదిన శుభాకాంక్షలు ఈ నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభకాలం నుంచి జనవరి నుండి డిసెంబర్ వరకు అందరికీ విద్య ఉద్యోగ వ్యాపార రాజకీయ రంగాలలో ఎలాంటి అష్ట కష్టాలు లేకుండా అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించాలని నరదృష్టి నివారణ కాళవైర స్వామిని వేడుకుందాం ఒకటో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ద్వాదశ రాశిలో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో రాహు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి రాశిలో బుధుడు మరియు శుక్ర సంచార స్థితి ధనుసు రాశిలో రవి మరియు కుజ సంచార స్థితి కుంభరాశిలో స్వామి స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితిలో ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి నూతన ఆంగ్లనామ సంవత్సర ప్రారంభకాల సమయంలో ధనుసు రాశి వారు అష్టమి అమావాస్య తిదిందున ఎలాంటి విధి విధానం పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ధనుసు రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వాషాఢ నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రం ఒక పాదం కలిపితే ధనుసరాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఎలా తెలుసుకోవాలో తెలుసుకుందాం ఏ అక్షరాలు వస్తాయనగా ఏ యో బా బి బు ధ బే అక్షరాల వారందరూ కూడా ధనుసు రాశి జాతకులే ధనుసు రాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి వీరికి రాశిలోనే రవి కుజ సంచార స్థితి సంచారం చేయడం వలన కుజదోష ప్రభావం కరడం వలన దూర వాయు జల ప్రయాణాల్లో స్వల్పమైనటువంటి చికాకులు ఇబ్బందులు ప్రణాళిక లేనటువంటి కార్యక్రమాలను ఆచరింపరచడం వల్ల కొద్దిపాటి ఆరోగ్యం అలసట నీరసం చికాకులు తెప్పించే పరిస్థితి ఉంటుంది దీనివల్ల సమయం వృధా అవడం ధనం వృధా అయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది కనుక ఒక పద్ధతిగా ప్రణాళికంగా ఆధ్యాత్మిక చింతకరగా మీరు ఏర్పాటు చేసుకోగలిగితే అన్నింటా విజయం మీ సొంతమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది తృతీయంలో శని సంచార స్థితి ఉండడం వల్ల తల్లిదండ్రులతో అత్తామామలతో బంధువులతో మిత్రులతో ఎప్పుడు మీరు వేలెత్తి చూపించుకునే పరిస్థితి ఉంటుంది ఎందుకంటే మీ ఎదుగుదలను వేరే ఓర్వలేని పరిస్థితి ఉంటుంది కనుక ఎప్పుడూ కూడా మీ మీద ఆధారపడే వారి యొక్క జీవన విధానం పరిస్థితి ఉంటుంది మీరు అవునంటే ఒక సమస్య కాదు అంటే ఒక సమస్య మౌనంగా ఉంటే ఎందుకు ఇలా ఉన్నావు మాట్లాడితే ఎందుకు ఇలా మాట్లాడేవనే పరిస్థితి అయ్యే పరిస్థితి ఉంటుంది కనుక చిరునవ్వుతో కాలానికి గడిపే ప్రయత్నం చేయండి ప్రశాంతంగా ఉండబడిన ఆధ్యాత్మికమైన ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోగలిగితే మీకన్నా అదృశ్యవంతులు ఎవరు ఎవరు లేరు అని చెప్పి గమనించాలి అర్ధాస్త్రమ రాహు మీరు ఎవరి చేతికైతే డబ్బులు ఇస్తున్నారో ఎవరి ద్వారా అయితే మనం అనుకుంటున్నామో బంధువుల ద్వారా మిత్రుల ద్వారా అంతర్గతమైన శత్రువులు పొంచి ఉన్నారు తస్మాత్ జాగ్రత్త రాజస్థాన్లో కేతు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో మరో మైలురాయి దాటబోతున్నారు అని చెప్పి గమనించాలి వ్యయంలో బుధశుక్ర సంచార స్థితి నూతనమైన వాహనాలు గృహాలు విలాసవంతమైన వస్తువులు బంగారు ఆభరణాలు ఆధ్యాత్మిక తీర్థయాత్ర కార్యక్రమాల్లో అన్నింట విజయం మీ సొంతం కాబోతుంది సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు యూట్యూబ్ వాట్సాప్ ఫేస్బుక్లో క్రియేటివిటీ రంగంలో ఉండబడినటువంటి వారందరూ మీ ఆలోచన విధానంతో అనేక మందిని మెస్మరిజన్ చేస్తూ ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్లడానికి అన్నింట విజయం మీ సొంతం కాబోతుంది సకాలంలో తిండి సకాలంలో నిద్ర మీకు అవసరమని చెప్పి గమనించాలి ఈ అష్టమి అమావాస్య తిథులలో మీ జన్మ నక్షత్రం రోజున దూరవాయు జల ప్రయాణాలను పెట్టుకోకపోవడము ఆవేశంగా దూరంగా ఉండడము జ్ఞానంగా ఉండడము ఆధ్యాత్మిక చింతనగా ఉండడం వల్ల యోగదాయకం కనుక బృహస్పతి యొక్క ఆశీస్సులను సకల దేవతల ఆశీస్సులు పొందాలి అన్నట్లయితే సద్గురు సాయినాథ స్వామి యొక్క దేవాలయంలో గురుచరిత్ర పారాయణం చేయడము కుక్కలకు ఆహారాన్ని అన్న అన్నదానం చేయడము అష్టమి అమావాస్య సందర్భంగా కాళికామాత లేకుండా కాళభైరస్వామి యొక్క దేవాలయంలో మద్యాన్ని కానీ ఆహారాన్ని కానీ సునగము ఆహారాలకు దానం చేయడం వల్ల యోగదాయకం అని చెప్పి గమనించాలి అలాగనే ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ముప్పై ఒకటో తారీఖు ఆదివారం రోజు వచ్చింది ఈ సంవత్సరానికి ఉండబడిలో ఉండబడినటువంటి వ్యవహారాల్లో నరదృష్టి కానీ శత్రు ప్రభావాలు కానీ ఇక్కడికి పులిస్టాప్ చేయాలి కనుక ఒక ఎర్రటి క్లాత్లో ఒక గ్లాస్ అన్నాన్ని వండి అందులో కుంకుమను కలిపి అందులో మూట కట్టి ఎర్ర ఎరుపు జాకెట్ పీస్లో కానీ టవలో కానీ మూటను కట్టి ఒక ఆరు ఒత్తులను ఎర్రటి ఒత్తులను నువ్వుల నూనెలో నానబెట్టి ఆ మూట పెనపెట్టి పెట్టి ఇంటి యజమానికి ఇంట్లో ఉండబడిన వారందరికీ మన వాహనాలకు ఫ్యాక్టరీలకు కర్మాగారాలకు దిష్టి దీసి ప్రవహించి నీటిలో వేయడం ఉత్తమోత్తమం ప్రవహించే నీరు లేకపోతే ఎవరు తొక్కనటువంటి స్థలంలో వేయండి ఈ సంవత్సరంలో ఉండబడినటువంటి ఈర్ష ద్వేషం పగ ప్రతీకారాలకు నరదృష్టికి ఇది పులిస్తాపని చెప్పి గమనించాలి అలాగనే ఒకటో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు మనకు సోమవారం రోజు ప్రారంభం అవుతుంది కనుక ఈ ఇరవై నాలుగో సంవత్సరం అంతనూ కూడా ఎవరికి ఎలాంటి అష్ట కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలకు స్వాగతం పలకాలి అన్నట్లయితే మనము ఒకటో తారీఖు నుండి పదహైదో తారీఖు వరకు మీకు వీలున్నప్పుడు ఒక తెలుపు క్లాసు తీసుకొని తెల్లటి అన్నాన్ని అందులో ఏర్పాటు చేసి తెల్లటి ఆవాలను అందులో కలిపి ఒక పది ఒత్తులను కొబ్బరి నూనెలో నానబెట్టి ఆ మూట పైన పెట్టి దిష్టి తీసి ప్రవహించే నీటిలో కానీ చివరి తొక్కని ప్లేస్లో వేసినట్లయితే సర్వము మీ వసీకరణ అవుతుందని చెప్పి గమనించాలి విద్యార్థిని విద్యార్థులకు విద్య ఉద్యోగస్తులకు ఉద్యోగము వివాహం కాని వారికి వివాహము సంతానం లేని వారికి సంతానం అంటే మీకు ఏదైతే సమస్య ఉందో అవి నెరవేరాలని చెప్పి దిష్టి దిష్టి బయట వేసినట్లయితే ఈ కొత్త సంవత్సరం అంతను కూడా అద్భుతమైన ఐశ్వర్యానికి మీరు స్వాగతం పలుకుతారు మీకు ఇక్కడ ఏమైనా అర్థం కాకపోతే ఏ ఏ నక్షత్ర జాతకులు ఏ ఏ పేర్ల వాళ్ళు ఏం చేయాలో కూడా ఈ నెంబర్ని సంప్రదించినట్లయితే మీకు సవివరంగా సంపూర్ణంగా కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయాన్ని రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉన్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవరింగా రాసి పంపించి తెలియజేయడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ గవల ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం కూడా మీకు జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక వ్యక్తిగత జాతకం కానీ అలాంటిది ఏదైనా తెలుసుకోవాలనుకున్నట్టయితే ఈ కిందనే మనం సంప్రదించినట్లయితే వాట్సాప్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా సంప్రదించినట్లయితే అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు మీకు ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది అలాగనే మీ యొక్క అబ్బాయి కానీ అమ్మాయికి కానీ ఎంత గట్టి ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా వచ్చేటువంటి సంబంధం ఎందుకు ముడిపడట్లేదా అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవచ్చు కనుక ఎందుకు సంబంధం రావట్లేదు వచ్చేటటువంటి వధు వరుడు యొక్క జాతకాలు కలుస్తున్నాయా వారికి సంతాన యోగం ఉందా రాజయోగం ఉందా ఎలాంటి యోగాలు కూడా చేయడం జరుగుతుంది అలాగే గతంలో వివాహమైన దంపతులు నిత్యం తరచూ గొడవపడుతున్నారా కొన్ని యొక్క జాతకంలో స్వల్పమైన మార్పులు చేయడం వల్ల ఈ పోలీస్ స్టేషన్లు గొడవలు కోర్టు కేసుల నుంచి విముక్తి చెంది సుఖవంతవంతమైన ప్రశాంతవంతమైన జీవనానికి స్వాగతం పలకడానికి సూచనలు ఇవ్వడం జరుగుతుంది మీ యొక్క అబ్బాయి కానీ అమ్మాయి కానీ మనవడు కానీ మన కానీ పుట్టినట్లయితే పేరు యొక్క మొదటక్షరం ఏం పెట్టుకోగలగాలి పేర్లో ఉండబడిన బలం ద్వారా వారికి ఎలాంటి ఫ్యూచర్ ఉంటుందో చిన్నపిల్లల యొక్క పేర్లను ఆధ్యాత్మికమైనటువంటి నామాలను తెలియజేయడం జరుగుతుంది కనుక చాలామందికి కాళాభైరవ మంత్ర ఉపదేశం ఎలా చేయాలి కాళాభైరవ మంత్ర సాధన ఎలా చేయాలి అష్ట కష్టాన్ని మనమే స్వయంగా ఎలా తగ్గించుకోగలగాలో అనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క దేవాలయంలో కాళాభైరవ మంత్ర ఉపదేశం చేయడం జరుగుతుంది మంత్ర సాధన ఎలా చేయాలో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కింద మనం సంప్రదించి స్వామి యొక్క ఆశీస్సులు పొందగలరు ఈ యొక్క నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభంలో అందరికీ శుభం జయం లాభం కలగాలని ఆశీర్వదించడం జరుగుతుంది జనవరి నెలలో ప్రథమార్థంలో ముఖ్యమైన తిథుల గురించి క్లుప్తంగా వివరంగా తెలుసుకుందాం నాలుగవ తారీఖున ఒటుక స్వామి యొక్క అష్టమి సందర్భంగా అలాగే పదకొండవ తారీఖున అమావాస్య సందర్భంగా మనమందరం కూడా గృహంలో కాళభైర వాస్తకాన్ని వినడం కాళభైర స్వామి యొక్క పూజ చేయడం కాళభైర స్వామి యొక్క ఆశీస్సులు పొందడం వల్ల గృహంలో సకల అష్ట కష్టాలు తొలగిపోతాయి అలా గృహంలో కుదరాలైనటువంటి వారికి ఈ కింద నెంబర్ సంప్రదించినట్లయితే మీకు కాళభైర హోమాన్ని చేయించి ప్రసాదం కూడా పంపించడం జరుగుతుంది అలాగనే మీ యొక్క గృహంలో ఏదైతే అనుకుంటున్నారో అది విజయం సాధించలేకపోతున్నారా ధనాన్ని ఆకర్షించలేకపోతున్నారా ఉద్యోగాన్ని ఆకర్షించలేని పరిస్థితిలో ఉన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర స్వర్ణ ఆకర్షణ కాళభైరవ అక్షయ పాత్ర అంటారు ఈ లోపల పన్నెండు రాసులను అచ్చువేయడం జరుగుతుంది ఈ యొక్క పాత్రను మనం గృహంలో ఉంచుకొని ప్రతిరోజు ఉదయం పూజ చేసిన తదంతరము అగ్రబత్లో తిప్పిన తర్వాత ఈ పాత్ర చుట్టూ ఇలా మూడుసార్లు తిప్పి లా తిప్పడం వలన పాత్రలోంచి శబ్దం రావడం ప్రారంభిస్తుంది ఈ యొక్క శబ్ద తరంగాల ద్వారా గృహంలో నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగిపోతాయని చెప్పి కూడా మీరు గమనించగలగాలి యంత్ర మంత్ర తంత్ర తాంత్రిక ప్రయోగ దోషాలు నరదృష్టి దోషాలు తొలగిపోయి ఈ శబ్ద తరంగాల ద్వారా గృహంలో మనం ఏదైతే అనుకుంటామో అన్నింటా విజయం కాళభైరస్వామి చేయించడం జరుగుతుంది మనకు ఈ యొక్క అక్షయ పాత్ర మరియు ఒక స్వామి యొక్క పిరమిడ్ని కంకణాన్ని డాలర్ని ఒక ఉట్టిని ఒక అలబైన హోమాన్ని చేయించి మీకు పంపించడం జరుగుతుంది కనుక ఈ యొక్క ఈ యొక్క పాత్ర మన గృహంలో ఒక వంద సంవత్సరాలు పదిలంగా ఉంటూ మనల్ని మన కుటుంబాల్ని మన వ్యాపారాలని మన సంస్థల్ని నిత్యము రక్షిస్తుందని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి యొక్క అక్షయ పాత్రను సొంతం చేసుకోగలరు కాళాతీతాయ కాళాతీతాయే తన్నో శ్రీ స్వర్ణాకర్షణ నరదృష్టి నివారణ కాలభైరవ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా ముందుగా మీకు నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే గడ్డ సిబ్బలు ప్రెచ్ చేయండి పైన ఆలని అని తెలియచేయండి ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు చేరవేయండి సనాతన ధర్మాన్ని పరిరక్షించండి